మనకు ఒక వన్ ఎకర్ సైట్ వచ్చిందండి. ఇగో ఇదే సైటు. ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్లు, ఈ చెట్ల హద్దు నుంచి ఇట్లా స్ట్రేట్గా ఇట్లా అక్కడ నుంచి మళ్ళీ ఆ వరి పొలం ఉంది కదా, ఆ వరి పొలం పై నుంచి ఇట్లా వస్తుంది. ఇట్లా అంటే కొంచెం వి షేప్ టైప్ వస్తుంది. దీన్ని కంప్లీట్గా కూడా కెనాల్ రోడ్ ఇది మొత్తం కూడా, మొత్తం కెనాల్ ఫేసింగ్. అక్కడ నుంచి ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ యాప చెట్టు ఆ కోసం నుంచి అట్లా మొత్తం కూడా కెనాల్ ఫేసింగే వస్తుంది. రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది మొత్తం కూడా. మనకి ఇదే దారి, ఇటు కెనాల్, ఈ పక్కన దారి ఉంటుంది. రెడ్ సైడ్లో ఉంది. Clear title property. One acre ఉందండి ఇది. మనకు వన్ ఎకర్ కావాలి అనుకున్న వాళ్ళకు చాలా బెస్ట్ ప్రాపర్టీ. మనకు జనగామ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది, బచ్చన్నపేట నుంచి సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది, హైదరాబాద్ నుంచి నైంటీ కిలోమీటర్స్ అట్లా వస్తుంది ఇక్కడ సైట్ వరకు. Clear title property, one acre ఉంది ఇది. ఇటు మాత్రం చాలా బాగుంది, లైట్గా వి షేప్ ఉంటుంది కానీ బాగుంది, రెడ్ సైడ్లో ఉంది కంప్లీట్గా. మనకు కొంచెం సిటీ దగ్గర కావాలి, ఒక వన్ ఎకర్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళకు ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు ఇది. మనకు కంప్లీట్గా కెనాల్ రోడ్ ఇది మొత్తం కూడా కెనాల్ ఉంటుంది, ఈ కెనాల్ పక్కన దారి ఉంటుంది. మనకు డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, పిఎం కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. డైరెక్ట్ ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది సైటు. ఫర్ ఎకర్ ఈ ధర వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. వన్ ఎకర్ కావాలనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుందండి బిట్. మంచి హైట్ పొజిషన్లో మంచి వ్యూలో ఉంటుంది మొత్తం. Red soil bit.